అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కన్యారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 27 july 2025 ఆదివారం నుంచి 2 ఆగస్టు 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకున్నట్లయితే ఈ రాశి వారి యొక్క షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుని యొక్క సంచారం, దశమస్థిత శుక్రగురుడు, ఏకాదశ రవిబుధులు, ద్వాదశంలో చంద్ర కుజకేతుల యొక్క సంచారం. ఇక కన్యారాశి వారికి ఈ వారంలో కాస్త మధ్యమమైన ఫలితాలే కనిపించేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ చక్కటి ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిలో విజయాలు సాధించుకునేటువంటి వారంగా కన్యారాశి వారికి చెప్పుకోవచ్చు. దశమ శుక్రగురుల సంచారం వల్ల శుభకార్యాల్లో పాల్గొంటారు, విందులు వినోదాల్లో పాల్గొంటారు, నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ శనైశ్వరుని సంచారం వల్ల కుటుంబ విషయాల్లో కాస్త మానసిక అనిశ్చిత వాతావరణం కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశంలో కుజకేతుల సంచారం వల్ల ఎంత మనం ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆర్థికపరమైన విషయాల్లో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, రుణ బాధలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు కన్యారాశి వారు. ఇచ్చిన ధనాన్ని సకాలంలో తిరిగి పొందలేకపోవటం, పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో, పెట్టుబడుల విషయాల్లో ఫైనాన్షియల్ వ్యాబరింగ్ అనేది కొంత, అంటే ఏదైతే ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి భారం అనేది కాస్త పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వారాంతంలో మీ సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. దైవబలంతో మీరు ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత రవిబుధుల సంచారం వల్ల పురోభివృద్ధిని సాధిస్తారు. ఆస్తి విషయాల్లో విజయం సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. వివాహాది ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు, పార్ట్నర్షిప్ వ్యాపార విషయాల్లో సానుకూల పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. అంటే not bad not good అనగా financial, real estate, construction, exporting, importing, pharma లాంటి కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారికి గతం కన్నా ఫైనాన్షియల్ విషయాల్లో కాస్త మార్పులు చేర్పులు తీసుకునేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఏమిటి మార్పులు అంటే గతం కన్నా పురోభివృద్ధి కనిపించినట్టుగా మనకి ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి ధనం నష్టపోకుండా నిలబెట్టుకోవటం అనేది ఈ వారంలో చెప్పదగ్గ సూచన. కాబట్టి కన్యారాశి వారికి షష్టమ రాహు, సప్తమ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు ముందుకెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. దైవిక బలంతో ముందుకెళ్ళండి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పుల విషయాల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులే కన్యారాశి వారికి గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ద్వాదశంలో చంద్ర కుజకేతుల యొక్క సంచారం, మరి షష్టమంలో రాహు సంచారం వల్ల దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాలు ఖచ్చితంగా చదువుకోండి. ప్రతిరోజు కూడా దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు మనసులో స్మరణ చేయండి. అలాగే విశేషంగా శుక్రవారం రోజు లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన, మంగళవారం రోజు నాగ పంచమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విశేషంగా ఆరాధన చేసుకోవటం వల్ల కన్యారాశి వారికి దాంపత్య యోగంలో వచ్చేటువంటి అనిశ్చిత వాతావరణం, మీ ఇద్దరి మధ్య అనురాగ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఏదైతే కొంత మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి మనోభీష్టాలు సిద్ధించి సానుకూలంగా ముందుకెళ్ళి విజయాలు సాధించుకునేటువంటి వారంగా కన్యారాశి వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయని మనం ఆశిద్దాం.